అన్ని పెట్టలేకపోయాను.
హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. ఈరోజు అయితే పెళ్ళికి అరిసెలు చేస్తున్నామండి. శాఖ అయితే అయింది కదా, సో అరిసెలు అయితే చేస్తున్నాం అనమాట. 2 కేజీలు పిండి అయితే ఆడించాము. దానికి
కేజీన్నర.
కేజీ బెల్లం వేసాము, కొంచెం పంచదార వేసాము. అంటే పిండి ఉండిపోయినా పర్లేదు కానీ బెల్లం పాకం ఎక్కువైపోతే ఇబ్బంది కదా, సో దాన్ని కరగొడుతున్నారు. ఇప్పుడు స్టవ్ మీద పెడితే దాని పాకం కూడా చూపిస్తాను. పర్ఫెక్ట్గా రావాలి పాకం. అంటే పెళ్ళిళ్ళు కదా, పందిరి కిందే వెయ్యాలంటండి అరిసెలు. సో పందిరి, చిన్న బుల్లి పందిరి కింద బుల్లి స్టవ్ పెట్టి అరిసెలు వేస్తున్నాము రాట పక్కన.
డోరు డోర్ వేసేస్తారు.
దుప్పటి
పోయింది.
కుర్చీలో అడ్డు అమ్మ దీంతో తిప్పు.
తిప్పుదాం, ఇది కలుపుడప్పుడే. ఇది కొంచెం ఇసుక ఇందాకల్లా తీద్దాం.
అదే అది తెస్తున్నా తీ తీ.
చేస్తుందిగా మామ.
నన్నునా?
పేరెంటాలు ఆంటీ, పేరెంటాలండి.
పెళ్లి కొడుకు నానమ్మ ఆవిడ చెప్పు.
పెళ్ళి కొడుకాల నాన్నని తెలుసుగా, నేను పెట్టాను కదా.
మాట్లాడి ఆటేడి
అమ్మమ్మ హాయ్ చెప్పు.
నానమ్మ. Bye bye.
పెళ్ళి కొడుకు పెద్దమ్మ,
పెద్దమ్మ.
పెద్దమ్మ
నాలుగు అసలు బాగా పొద్దున్న నాకు మనసులో ఉండాలి.
నాకు 2 నిమిషాలు కొంచెం చేసాను.
ఎక్కువేసి
3 నిమిషాలు అసలు ఉండాలి.
ఇప్పుడు అలా పెళ్ళి
అయ్యి అసిలేసారు అమ్మ ఆకుల మీద,
అందులో వేసేద్దామా?
పెళ్ళి పెళ్ళి
ఆకుల మీద అసిలేసారు అప్పుడు.
అప్పుడు పూర్వం
ఇంకా అడుగులు తగులుతుందా?
అదే అప్పుడే.
అది చూడండి ఎలా ముట్టలేస్తుందో మిట్టలు, చక్కగా మిట్టలే.
బాగా అంటే ఇప్పుడు అవన్నీ చూసి ఇస్తాను.
చూడు చేతికి వాళ్ళు తింకలాడుతున్నారు.
ఇంకా అలాగవ్వదు, ఇంకా టంగు మనాలి.
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. పొంగడాల పాకమే వచ్చింది.
ఇది పొంగడ
చూసారు కదండి, ఇదైతే పొంగడాల పాకం అనమాట.
అది పొంగడాలదే.
ఇంకా అరిసి పాకం రావాలి.
మళ్ళీ వచ్చిందా?
అలాగా
అమ్మమ్మ ఏదమ్మా అమ్మ అమ్మ
తిప్పు తిప్పు ఇప్పుడు వస్తుంది. దీంతో తిప్పు. ఇదిగో అది తీసి అమ్మా.
అదొద్దు అదొద్దు అదొద్దు.
ఉండగా చేస్తుంది. సొమ్మేదమ్మా, సొమ్మ సొమ్మేది. తిప్పు తిప్పలాగా ఉండ కట్టుకుని తిప్పు.
అయ్యమ్మ తిప్పు.
పొట్టు తగ్గించి, చిన్న మంట కొంచెం తగ్గించి తగ్గించి.
లేదు లేదు, ఉండి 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 ఇన్నంత పడుతుంది.
ఉండలాగా వచ్చింది కదా బెల్లం.
గట్టిగా ముదిరిపోతే బాగోదు.
మగవాడు మళ్ళీ నడిచిబా రాదు, అరిసిబా రాదు.
చేతమ్మ అన్ని వండేస్తుంది అరిసెలు.
మా ఇంట్లో కదా వండేసుకుంటారు మరి.
అత్తయ్య నేర్చేసుకుందమ్మా.
అమ్మా తిప్పమ్మా.
యాలకి పొడి బాగుంటుందండి, మంచి టేస్ట్ ఉంటుంది.
ఒక అలా మళ్ళీ పట్టేద్దాం బెల్లం ఉంది కదా.
అయినా ఇంకొద్దా? చాలా.
లేదు, ఇంకా వెయ్యాలి, ఇంకా వెయ్యాలి, పిండి వెయ్యాలి ఇంకా.
వదినా చూడు
ఏదమ్మా అమ్మ వస్తుంది.
చూడు.
లేదు,
వెయ్యమ్మ, కొంత చాలా చల్లారిపోతుంది మళ్ళీ.
సరిపోద్ది కాదు.
చిన్న పాకం ఎట్టిమంటున్నావు అలా తెప్పాలా?
పట్టేద్దాను అయితే పట్టేద్దాను చేస్తాను.
మళ్ళీ పాకం పట్టింది కన్నా మళ్ళీ ఒక నిమిషం సరిపోతుంది.
పడకూడదు. ఇలాగా ఇలాగ అంటే ఇలా
ఎంతసేపు అలా బాగా వస్తే సరే తిప్పే.
చిన్న మొక్క ఉందా?
పడకుండా ఇలా అంటుకొని ఉండాలి.
ఆ మొక్క తెచ్చాను.
ఇలా అంటే ఇలా పడకుండా ఇలా అంటుకొని ఉండాలండి. అరిసెల పాకం అయితే ఇలాగా ఉండాలి.
మా ఇదారి
ఇంకా అర్థం లేదు తీద్దాం.
లాగుంది
ఇంకా చల్లారలేదు.
అలా అల్లారితే బాగా వస్తాయి.
అదే అంటున్నాను.
పెళ్లి కూతురు ఎన్ని గంటలకు మన ఇంట్లో పాడెట్టడం?
10 లోపు, 10 లోపు
5 గంటల కట్టా గుమ్మం దాటించారట.
వాళ్ళ ఇల్లు మాత్రం దాటింది. ఆగని, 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 ఆగని.
అమ్మ
లేదు మారు.
తిరిగిపోయినట్టుంది.
కారు విరిగిపోయింది.
తీసి అత్త ఇంకా
తీసేయాలి అలా దాంతో తీస్తావు.
అత్త దాంతో తీయకూడదు, ఇంకా నువ్వు దాంతోనే తీయాలా? అది అలా తీయాలా?
తిరిగిపోతే రాదు కదా, ఎగబడిపోతుంది. కన్నాలు వచ్చినట్టుందమ్మా, కన్నాలు వచ్చినట్టున్నాయి.
ఏమిటి ఇది?
ఏంటి అదే అనుకుంటున్నా, కన్నాలు వచ్చేస్తుంది.
అదే మరి బాగుంటుంది.
కన్నా రాకుండా ఉంటుంది, బాగుంటుంది.
ఇంత తీశారు,
చిన్న నూనె తల్లి వేసుకో.
చిన్న చేస్తారు.
ఇందాక చల్లగా
లేదు, ఆ డబ్బాలో నూనె ఇయ్యమ్మ కొంచెం. డబ్బా తీ. అది చల్లారుతుంది లోపు, అది అవని. అదే అద్దాం, దీని మీద పెట్టేసి.
అత్త తిప్పియాలి అత్త.
నువ్వు కొంచెం నూనె ఇయ్యమ్మా. అమ్మా దా డబ్బాలో నూనె.
వేస్తానంటే
ఈ కంచంలో కొంచెం ఎత్తులో ముంచుకుంటాను.
అవి అలాగా దాంట్లో వేయాలండి.